పైకి పోయి.
అండి. మేము ఎంఏ, ఎమ్మెల్యేసీ, బీఈడి చేసి కూడా ఏ ఉద్యోగాలు పొందలేని స్థితిలో మేము ఉంటున్నాము. మెయిన్ మేము లైబ్రరీ స్టూడెంట్స్ బాగా మేము లాస్ అవుతున్నాం చెప్పాలంటే.
గట్టిగా గట్టిగా చెప్పు.
ఎందుకంటే డిఎస్సిలో ఎవ్రీ సబ్జెక్టు తెలుగు నుంచి పీఈటీ వరకు ఆల్ సబ్జెక్ట్స్ ఎన్ని ఉంటే అన్ని సబ్జెక్టులు మాకు పోస్టులు ఇస్తున్నారు. కానీ లైబ్రరీన్ అనేది ఎక్కడ లేదు. అదర్ స్టేట్లలో లైబ్రరీన్ పోస్టులు ఫిల్ చేస్తున్నారు, మన స్టేట్లో లేదు. అది కూడా మన స్టేట్లో ప్రాసెస్ ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా మేము డిఎస్సిలో నోటిఫికేషన్ లైబ్రరీ ఈసారి జాబ్ క్యాలెండర్లో పెట్టలేదు. జాబ్ క్యాలెండర్లో మా డిఎస్సి నోటిఫికేషన్లో లైబ్రరీన్ పోస్టులు కూడా రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ని. మేము గత పది సంవత్సరాలుగా మేము ఏ జాబులు పొందలేని స్థితిలో ఉన్నాము. మన ఈ ప్రభుత్వం అయినా మా డిమాండ్లను అంగీకరించి మాకు డిఎస్సిలో నోటిఫికేషన్ గవర్నమెంట్ మరి లైబ్రరీన్ పోస్టులు ఇస్తుందని మేము ఆశిస్తూ కోరుచున్నాము. మరి పౌర గ్రంథాలయాలలో థర్టీ ఇయర్స్ నుంచి కూడా పబ్లిక్ లైబ్రరీస్లో ఎలాంటి లైబ్రరీ పోస్టులను ఇవ్వలేదు. అండ్ కేజీబీవీ పోస్టులు కూడా గ్రంథాలయాలలో పోస్టులు లేవు. ఆదర్శ పాఠశాలలలో కూడా గ్రంథాలు ఉన్నప్పటికీ కూడా పోస్టులు ఫిల్ చేయలేని పరిస్థితిలో మన గవర్నమెంట్ ఉన్నది. అది కూడా గురుకులాల కూడా స్కూళ్ళలో మాత్రమే తప్ప ఇంకెక్కడ కూడా లైబ్రరీ పోస్టులు లేవండి. అన్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లలో లైబ్రరీ పోస్టులను ఫిల్ చేయాలని మేము గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నాం.